Japaneese Pudina నూనెకు మార్కెట్లో విలువ పెరుగుతుండటంతో గుంటూరు, ప్రకాశం జిల్లా రైతులు జపనీస్ పుదీనా సాగుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇటు రాష్ట్రంలో ఈ పంట సాగు అనుకూలమని భావించిన ఉద్యాన శాఖ వంద హెక్టార్లలో సాగు చేపట్టాలని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. రాయితీపై విత్తనాలను అందించాలని భావిస్తోంది.
Japaneese Pudina సాగు విస్తరణ పెంచాలని ఏపీ రాష్ట్ర ఉద్యాన శాఖ నిర్ణయించింది. గుంటూరు, ప్రకాశం జిల్లాలోని రైతులు ఆసక్తి కనబరుస్తుండటంతో దాదాపు వంద హెక్టార్లలో సాగు చేపట్టాలని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఇప్పటికే ప్రకాశం జిల్లాలోని మార్టూరు, గుంటూరులోని ఎర్లపాడు మండలంలోని రైతులు ఉద్యాన శాఖ, సుగంధ ద్రవ్యాల సంస్థ అధికారులను సంప్రదిస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో ఉద్యాన శాఖ సాగును ప్రోత్సహిస్తోంది. సుగంధ ద్రవ్యాల సంస్థతో కలిసి రాయితీపై విత్తనాలు అందించాలని భావిస్తోంది. ఉత్తరప్రదేశ్లోని బారాబంకీ జిల్లాలో పండిస్తున్న జపనీస్ పుదీనాను గతేడాది సుగంధ ద్రవ్యాల సంస్థ గుంటూరు, ప్రకాశం జిల్లాలో ప్రయోగాత్మకంగా పండించింది. ప్రకాశం జిల్లా మార్టూరు దగ్గరలోని నర్సరీలో మొక్కలు పెంచి ఆ మొక్కలను ఏడెకరాల్లో సాగు చేశారు. ఆశించిన రీతిలో దిగుబడి సాధించడంతో మిగిలిన జిల్లాల్లోనూ ఈ సాగును విస్తరించాలని అధికారులు భావిస్తున్నారు. మిర్చి, పొగాకు ప్రత్యామ్నాయంగా ఈ పంటను వేయొచ్చని అధికారులు చెబుతున్నారు. Japaneese Pudina నూనెను దగ్గుమందులు, ఔషధాలు, సౌందర్య ఉత్పత్తుల తయారీ, ఆహార పదార్థాల్లో సువాసనల కోసం విరివిగా వినియోగిస్తారు. చైనా, బ్రెజిల్ దేశాల్లో ఈ పంట సాగు అధికంగా చేపడతారు. నల్లరేగడి నేలలు ఈ పంటకు అనుకూలం కావడం, ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీల వరకు అవసరం ఉండడంతో రాష్ట్రంలో ఈ పంట అనుకూలమని అధికారులు భావించారు. గతేడాది ఎంపిక చేసిన రైతులకు విత్తనాలు అందించి సాగు చేపట్టారు. పూర్తి స్థాయిలో అవగాహన కోసం మార్టూరుకు చెందిన కొంతమంది రైతులను సుగంధ ద్రవ్యాల సంస్థ బారాబంకీ జిల్లాకు పంపించి అక్కడ సాగు విధానాలు, నూనె వెలికి తీయడంపై అవగాహన కల్పించారు. తొంభై రోజుల్లో పంట చేతికొస్తుంది. ఎకరాకు విత్తనం ఖర్చు పదివేలు, కూలీలు, నీటి తడులు, ఇతర ఖర్చులు ఇరవై ఐదు వేల వరకు అవుతాయి. ముఖ్యంగా పంట చేతికొచ్చిన తర్వాత డిస్టిలేషన్ యూనిట్ ఏర్పాటు చేసి నూనెలో ఔషధ గుణాలు పోకుండా నూనెను వెలికి తీయాల్సి ఉంటుంది. ఇరవై నుంచి ముప్పై మంది రైతులు బృందంగా ఏర్పడి ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటే లాభదాయకంగా ఉంటుందని ఉద్యాన శాఖ అధికారులు చెబుతున్నారు. హెక్టార్కు నూట ఇరవై నుంచి నూట యాభై కిలోల వరకు నూనె వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో ఈ నూనె ధర కిలో వెయ్యికి పైనే పలుకుతుంది. కొన్నిసార్లు పదహారు వందలకు పైగా పలికిన సందర్భాలు ఉన్నాయని సుగంధ ద్రవ్యాల సంస్థ అధికారులు చెబుతున్నారు.